Tollywood sensational blockbuster hit movie Hanuman ఇప్పటికీ థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. చాలా థియేటర్లో ఆక్యుపెన్సీ 50% పైనే ఉంది. 50 రోజులు పూర్తి చేసుకుంది కూడా ఈ సినిమా. తెలుగు రాష్ట్రాల్లో భారీ వసూలతో అదరగొట్టున్న ఈ సినిమా ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందని ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పాన్ ఇండియా మూవీ కాబట్టి. మరి ఇప్పుడు ఫైనల్గా ఓటిటి రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకుంది. ఈ చిత్రం మార్చి 16 నుంచి అయితే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. చూడాలి మార్చి 16న ఓటీటీలో రిలీజ్ అవుతుందో లేదో. ఈ చిత్రం హిందీలో కూడా జియోలో స్ట్రీమింగ్ అయ్యేందుకు రాబోతుంది. మరి సౌత్ ఇండియా భాషలకు సంబంధించిన ఇంకా ఎట్లాంటి అప్డేట్ రాలేదు. బహుళ సౌత్ లాంగ్వేజ్లో జీ5లో రావచ్చు అదే డేట్కి. అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు సినిమా ప్రేక్షకులకు. ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్, గెటప్ శ్రీను, వినయ్ రాయ్ తదితరులు నటించారు. హరీష్ గౌర సంగీతం అందించాడు. అలాగే నిరంజన్ రెడ్డి నిర్మించాడు ఈ సినిమాని. ఈ సినిమా సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఈ సినిమా ఈసారి సంక్రాంతి హిట్లో మొదటి సినిమాగా నిలిచింది. ఆ తర్వాత గుంటూరు కారం, ఆ తర్వాత నా సామిరంగ, ఆ తర్వాత సైంధవ్ మూవీలు నిలిచాయి. కలెక్షన్ పరంగా గుంటూరు కారంకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి. ఆ తర్వాత హనుమాన్కి వచ్చాయి. కానీ సినిమా పరంగా అందరి ప్రేక్షకులను ఆకట్టుకుంది మట్టుకు.